మీరు గడిచిన 4.5 సంవత్సరాలలో ఈ ప్రభుత్వం వచ్చాక మీరు ఏమి ఇబ్బందులు పడ్డారు, ఇవన్నీ కూడా మేము మీకు చెప్పే కంటే కూడా మీరందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు పడ్డారు మీ అందరికీ కూడా ప్రత్యక్షంగా అనుభవించినటువంటి వ్యక్తులే. ముఖ్యంగా కొన్ని అంశాలని నేను మీ దృష్టికి తీసుకొస్తాను. ఆ తర్వాత అయిపోయిన తర్వాత మీరు ఏమేమి సమస్యలు పొందారు, వాటి గుండి ఎలాంటి విషయాలు వచ్చాయి అనేటువంటి అంశాలని ఒక్కొక్కరి ద్వారా మీరు ఈ 4.5 సంవత్సరాలలో మీరు చేసే వృత్తి ఏమిటి, ఆ వృత్తికి కావాల్సినటువంటి వనరులు ఎంతవరకు ఈ ప్రభుత్వం మీకు చేకూర్చింది, దానిని సకాలం మీకు అందించిందా లేదా అనేటువంటి అంశాల గురించి, మీరు పడుతున్న ఇబ్బందుల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమాన్ని నేను చేశాను, నెంబర్ 1గా సంక్షేమం చేశాను అంటాడు. సంక్షేమం అంటే ఏంటి? సంక్షేమం అంటే పేదవాడి యొక్క కొనుగోలు శక్తిని పెంచేదాన్ని సంక్షేమం అంటారు. పేదవాడు తన స్థాయిని మార్చుకునేదాన్ని సంక్షేమం అంటారు. అలాగే సంక్షేమం ఎంతవరకు కావాలి అని అంటే, ఒక వ్యక్తి తన స్థాయిని పెంచుకోవటం వరకు సంక్షేమం కావాలి. అలా ఎలా అంటే చిన్న ఉదాహరణ చెప్తాను వినండి. గతంలో తెలుగుదేశం పార్టీ చేసిన ఒక సంక్షేమం గురించి మీకు చెప్తాను. తెలుగుదేశం పార్టీ హయాంలో విదేశీ విద్యను అందించింది. అలాగే 21 పథకాలు కేవలం ఎస్సీ ఎస్టీ ఎన్నుకోబడినటువంటి వాళ్ళకి ఆర్థిక అభివృద్ధి చేకూర్చాలని సపరేట్గా వాళ్ళకి పథకాలను చేకూర్చింది. అలాంటి పథకాలు ఈ విదేశీయ విద్యను అందించింది, ఇనోవా కార్లను అందించింది. అలాగే డప్పు చర్మ లాంటి కళ వాళ్ళకి పెన్షన్ అందించడం జరిగింది. అలాగే అనేక పథకాలని డైరెక్ట్గా వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా ఒక విదేశీ విద్య ఒక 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 జనరేషన్నే చేంజ్ చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ చదువుకొని అవకాశాలు లేక ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ చదువుని అభ్యసించి వాళ్ళ ఆర్థిక స్థితిగతులను మార్చాడంటే, ఎప్పుడైనా మనుషుల్లో ఉన్నటువంటి నార్మల్ ఏంటనంటే ప్రతి ఒక్క వ్యక్తికి అసూయ ఉంటుంది. ఇప్పుడు మన ఇంటి పక్కన ఒకడు బాగా డెవలప్ అయ్యాడు అనుకో, మనం ఏమంటాం, మన పిల్లాన్ని ఒకవేళ చెడు తిరుగుతుంటే ఏమంటాం, అరే ఎదవా పలానా థామస్ని చూసి నేర్చుకోరా, చూడు ఎలా కష్టపడ్డాడు, ఎలా పైకి వెళ్ళాడు, వాడిని అంటే వాడిని ఇన్స్పిరేషన్గా తీసుకోమంటాం మనం, అవునా కాదా? వాడు చూడు ఎలా కష్టపడి మంచి జాబ్ కొట్టాడు, ఈరోజు 1,00,000 రూపాయలు శాలరీ తెస్తున్నాడు, నువ్వు కూడా తీసుకురా అంటావు. తర్వాత మనలో కూడా మైండ్ సెట్ చేంజ్ అయింది. అరే మనం సిమెంట్ పని చేసాం, చేతులు ఇబ్బంది పడ్డాం, మన పిల్లల్ని బాగా చదివియాలి, మంచి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. అలా ఎవరైతే ఆ ఫలాన్ని పొందుతున్నారో అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నా కొడుకుని కూడా అక్కడ ఆ స్థాయికి తీసుకెళ్ళాలి అనేటువంటి ఆలోచన, దానినే అభివృద్ధి వైపు మనిషి ఆలోచించటం అంటారు. దాన్ని అభివృద్ధి అంటారు. అలాగే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక స్కూళ్ళల్లో దాదాపు 5% దళితులకి స్పెషల్ ఎడ్యుకేషన్ ఉండేటువంటి దాన్ని రద్దు చేశాడు. అలాగే విదేశీ విద్యని రద్దు చేశాడు, ఇనోవా కార్లను తీసేశాడు, అలాగే 25 పథకాలని తీసేశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, జూపూడి ప్రభాకర్ గారు ఇలాంటి వాళ్ళు ఏమంటారంటే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు సంక్షేమం అంటాడు. నేను అడుగుతున్నది ఒకటే మాట, నేను అడిగేది ఒకటే మాట, దళితులకి ఎస్సీ ఎస్టీలకి స్పెషల్గా ఏమన్నా అమ్మఒడి, జగనన్న దళిత అమ్మఒడి ఏమన్నా పెట్టాడా? అందరికి ఇచ్చిన పాటు 15,000 వీళ్ళకి ఇచ్చాడు. అందరికి ఇచ్చిన డబ్బులే ఆటో పథకం కింద అందరికి ఇచ్చాడు, స్పెషల్గా ఏం పెట్టలేదు. కానీ గతంలో రైతులు రుణమాఫీ ఇచ్చాడు. అలాగే అనేక పథకాలు, ఏది వడ్డీ మా డ్వాక్రా మహిళలకి 10,000 10,000 పసుపు కింద ఇచ్చాడు. అవన్నీ కాకుండా సపరేట్గా 26 పథకాలు దళితుల అభ్యుదయం కోసం ఉపయోగించింది. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా పెద్ద ఎత్తున రుణాలను ఇచ్చింది గత ప్రభుత్వంలో. ఈరోజు ఎవరైనా మీరు మీలో ఒక్కరైనా ధైర్యంగా పార్టీలు పక్కన పెట్టేసి ఈ ప్రభుత్వం వచ్చాక నేను 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు రుణం తీసుకున్నాననే వాళ్ళు ఎవరైనా ఒకరుంటే చెప్పండి. ఏ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా 1 లక్ష రూపాయలు మా ఊరి మొత్తంలో, నేను మిమ్మల్ని అనట్లేదు, ఒకవేళ వైసీపీ అభిమానులు ఉన్నా కూడా ఆలోచించుకొని చెప్పండి, 1 లక్ష రూపాయలు కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇచ్చారా? తీసుకున్నారా? ఎవరైనా తీసుకున్నారా? లబ్ధిదారులు ఉన్నారా? ఒక్క వ్యక్తి అయినా? ఎందుకంటే ఇది అందరికీ తెలిసిన విషయం. ఎప్పుడైనా విషయం వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్గా ఉంటుంది. విషయం వీక్గా ఉన్న దగ్గరే పబ్లిసిటీ పీక్గా భారీ ఎత్తున చేస్తుంటాడు, పెద్ద పెద్ద కట్అవుట్స్ కడుతుంటాడు, సిద్ధం యుద్ధం ఏయో నేను మీ బిడ్డని ఏయో చెప్తుంటాడు. కానీ ఈరోజు నేను అడిగేది ఒకటే, ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి. ఈ 5 సంవత్సరాలలో నేను రావటం ద్వారా విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఏమైనా జరిగాయా?